హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం 3వ తరగతి తెలుగు తోట తెలుగు సాధనా పుస్తకంలో మొదటి పాఠం తెలుగు తల్లి సంసిద్ధతా పాఠంలో ఉన్న సాధనా పత్రం 1కి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. చదవడం, వ్యక్తపరచడం. ఆ ఈ కింది వర్ణమాలలోని అక్షరాలను చదవండి. ఇచ్చిన పదాలలోని అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. ఇక్కడ చూడండి, కింద వర్ణమాల ఇచ్చారు. మనం ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు. ఈ పదాలలో ఉన్న అక్షరాలను మనం వర్ణమాలలో గుర్తించాలి. ఆట, ఈక, ఊడ, ఔర, పడవ, అలక, ఉడత, తబల, ఆనందం, నడక, తలగడ, పనస. వీటిని ఈ విధంగా మనం గుర్తించాలి. ఆ సెక్షన్ చూడండి. కింది చిత్రాలకు వాటి పేర్లను జతపరచండి. మొదటిది ఊయల, తర్వాత పడవ, తర్వాత ఈగ, తర్వాత కడవ. ఈ విధంగా వీటిని జతపరచాలి. సాధనా పత్రం 2. ఆ సెక్షన్. పిల్లలు, ఈరోజు విన్న పాఠ్యాంశంలోని 2 అక్షరాల 3 అక్షరాల పదాలతో కింది పట్టికను పూరించండి. 2 అక్షరాల పదాలు అదే, మేడ, నేల, రేడ, వీర, నవ. 3 అక్షరాల పదాలు కుమార, నిండు, తెలుగు, సుదూర, అదిగో, యుగం. ఆ సెక్షన్. గేయంలో సున్నాతో ఉన్న పదాలు గుర్తించి రాయండి. ఉదాహరణకు అందాల, నిండు, ఆనందాల, సంకెళ్ళు, సంతోష, చంద్రశాల, తెనుంగు, అనుంగు. ఈ సెక్షన్ గేయంలో 4 అక్షరాల పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు ఆనందాల, పదవోయ్, తెలుగోడ, చనవోయ్, సాగవోయ్, కనవోయ్. ఈ సెక్షన్ చూడండి. పాఠంలో తెలుగు అనే పదం ఉన్న పదాలు రాయండి. ఉదాహరణకు అదే ఓ తెలుగు తల్లి, అదే నీ తెలుగు తల్లి, పదవోయ్ తెలుగోడ, అదే నీ తెలుగు మేడ. ఊ సెక్షన్ చూడండి. పాఠంలో ఓయ్ అనే పదం ఉన్న పదాలు రాయండి. ఉదాహరణకు పదవోయ్ తెలుగోడ, కనవోయ్ తెనుంగురేడ, పదవోయ్ నిర్భయంగా, పదవోయ్ నిశ్చయంగా.